సో అంటే మీ లవ్ అనే అదే ఏదైతే టీం ఉందో మీరు ఆర్టిస్టులు అంటే ఎక్సెప్ట్ రేష్మి, మీరు ఫ్రీక్వెంట్ కలుస్తూ ఉంటారు.
అవునండి.
సో మేడం గారు అంటే ఏంటంటే మీరు ఆ కాన్సెప్ట్ అనేది అప్పుడు అడ్వాన్స్ అన్నారు, అంటే సీరియల్ అంతా హౌస్ వైఫ్స్ కాబట్టి ఎక్కలేదు అన్నారు కదా. బట్ ఇప్పుడైతే అది నాకు తెలిసి రైట్ కరెక్ట్ సబ్జెక్ట్. ఎందుకంటే ఓటీటీ వచ్చాక అంటే ఈ ప్రాచుర్యం బాగా వచ్చాక నెంబర్ ఆఫ్ contents ప్లాట్ఫామ్స్ ఎక్కువ ఉన్నాయి కదా.
అవును, number of platforms చాలా ఎక్కువ ఉన్నాయి మన.
సో వ్యూయర్స్ కూడా మనకి ఇప్పుడు డివైడ్ అయిపోయారు, అంటే మరి ఏది కావాలో అది వాళ్ళు తీసుకుంటారు.
అవును అవును అవునవును అవును
సో థ్రిల్లర్ అంటే థ్రిల్లర్ కావచ్చు, రొమాన్స్ రొమాన్స్ అంటే రొమాన్స్, ఇట్లాంటి ఏదైనా కూడా ఇప్పుడు ప్రతిదానికి జోనర్, సర్టెన్ జోనర్స్కి ఇప్పుడు ప్రేక్షకులు ఉండిపోయారు అందరు. ఇప్పుడు టెన్షన్ లేదు, ఇంత ముందులా కాదు కదా, ఒకటే ఇంతకుముందు ఒకటే ఉండేది,
అవును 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 అవును. అంటే ఎలాంటి జానర్స్ ఉన్నా సరే బాగుంది కాన్సెప్ట్ అంటే చూస్తారు.
చూస్తారు.
ఆ అవైలబిలిటీ అనేది ఇప్పుడు చాలా ఎక్కువ ఉంది.
మరి ఎప్పుడైనా మీరు మాట్లాడుకున్నారా అంటే మేడం మళ్ళీ ఒక కొత్త ఇట్లాంటి సబ్జెక్ట్ చేద్దాం అని మీకు ఏమన్నా?
అంటే మా మేడం కాకుండా మేమంతా చాలా మాట్లాడుకున్నాం, ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం అలాంటి ప్రాజెక్ట్ చేయాలి, చేస్తే చాలా బాగుండేది. బట్ మేడమే ఇనిషియేట్ చేయాలి. బట్ మేడం అనే వారు ఇప్పుడు జీ ఫైవ్లో కంటెంట్ హెడ్గా ఉన్నారు. One of the Zee five యాప్కి వన్ ఆఫ్ the content హెడ్గా ఉన్నారు.
G five యాప్లో. Okay okay.
సో ఆయన సో ఆ మళ్ళీ ఆ ప్రాజెక్ట్ చేయడం అనేది కష్టం అనుకుంటున్నాను, ఎందుకంటే ఆవిడ బాగా బిజీగా ఉన్నారు.
మీరు మోడలింగ్ కూడా చేసినట్టున్నారు కదా?
ర్యాంప్ షోస్, ర్యాంప్ మోడలింగ్ అవన్నీ చేశానండి.
ఓకే, అంటే బాంబేలోనా ఇక్కడ?
ఇక్కడ చేశాను. ఇప్పుడు వాసు వాసుదేవ్ ఎవరైతే ఉన్నారు ఆర్టిస్ట్, ఆయన నాకు అక్కడే మోడలింగ్ నుంచే పరిచయం.
ఓకే.
సో అలాగా బాంబేలో కూడా చేశాను, ఇక్కడ కూడా చేశాను.
సో రెండు రోజుల నుంచి ఒక న్యూస్ బాగా సర్క్యులేట్ అవుతుంది కరణ్ జోహార్ గురించి. అంటే తను అంటే తను ఒక మేల్ తోటి ఇంకొక ఇంకో అతనితోటి రిలేషన్షిప్ అనేది, అంటే వాళ్ళిద్దరు బైసెక్షువల్ అనేది ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఒకటైతే ఉంది, ఒక రూమర్ ఉంది. సో రూమర్ అనేది అది రియల్ రూమరే అని అంటే ఎందుకంటే అంత
లేదు, కరణ్ జోహర్ ఓన్గా యాక్సెప్ట్ చేశాడు హోమోసెక్షువల్ తను అని.
అంటే స్పెషల్గా ఏదైతే ఈ మోడల్స్ కానీ ఇది కాస్ట్యూమ్ డిజైనర్స్ వీళ్ళు ఏదో ఉన్నారు, వీళ్ళంతా హోమోసెక్షువల్స్ అని అని చెప్తున్నారు. అంటే ఎవరైతే మనకి కాస్ట్యూమ్ డిజైనర్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ పేరు ఎందుకు ఎక్కువ వినపడుతుంది? మీరు మోడలింగ్ చేశారు కాబట్టి మీకు తెలిసి ఉంటుంది ఇది, వాళ్ళే ఎక్కువ హోమోసెక్షువల్స్ అంటున్నారు.
సి ముంబైలో అనే కాదు, మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్లో హోమోసెక్షువల్స్ ఉంటారు, బైసెక్షువల్స్ ఉంటారు. సో జెండర్ పరంగా మనం డిస్క్రిమినేట్ చేయకూడదు, ఎందుకంటే అది గాడ్ వాళ్ళకి ఇచ్చింది. అంటే
అఫ్ కోర్స్, బట్ బాలీవుడ్లోనే ఎక్కువగా ఎందుకు వినపడుతుంది?
బాలీవుడ్లోనే ఎక్కువ ఉంది అంటే బాలీవుడ్లో ఇప్పుడు హై సొసైటీ ఫ్యామిలీస్ నుంచి చాలామంది ఉంటారు. మేబీ ఇక్కడ మనకి తెలుగులో అయినా సరే ఫ్యామిలీస్లో అంటే బయట చెప్పలేక భయంతో చాలామంది బతుకుతూ ఉంటారు. కానీ మన సొసైటీలో చాలామంది ఉంటారు ఎవరైతే బయటపడరు. అక్కడ కల్చర్ అనేది చాలా ఓపెన్ కాబట్టి వాళ్ళందరూ ఓపెన్గా చెప్పుకుంటారు. సో అందులో ప్రాబ్లం ఏం లేదు అంటే నా విధంగా. ఎందుకంటే ఇప్పుడు ఇంకో న్యూస్ కూడా ఉంటుంది బాలీవుడ్లో ఏంటంటే ఈ మ్యానిపులేషన్, మేల్ మ్యానిపులేషన్ ఎక్కువ ఉంటుంది అనేది.
ఓకే, అంటే మెయిన్ నాకు కరెక్ట్గా అర్థం కావట్లేదు.
అంటే ఇప్పుడు మోడలింగ్కి ఎవరైతే వెళ్తారో వాళ్ళకి మేల్ మేల్ బాగా ఇది చేసుకుంటారు, అవన్నీ ఉంటాయి అన్నమాట. అంటే మేల్ టు మేల్ సెక్స్ అవన్నీ ఎక్కువ ఎక్కువ ఉంటుంది, రిలేషన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో అది మ్యానిపులేషన్ అంటారు. అంటే ఇప్పుడు ఎక్కడైనా సరే అవకాశం కోసం ఎవరైనా వాళ్ళ పర్సనల్ బాడీని వాడుతున్నాడు అంటే అది వాళ్ళ ఇష్టం.
ఓకే.
ఇప్పుడు నాకు ఒక ఫేమ్ కావాలి, ఫేమ్ కోసం నాకు టాలెంట్ ఉందా లేదా, నేను నా బాడీని యూస్ చేస్తానా లేదా నేను నా మైండ్ని యూస్ చేస్తానా, అది కంప్లీట్లీ ఆ పర్సన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు నాకు ఆర్టిస్ట్ అవ్వడం ఇష్టం. ఆర్టిస్ట్ అవ్వడానికి నేను యాజ్ అన్ యాక్టర్గా నేను ఎంత నేర్చుకోగలను అనేది నేను నేర్చుకున్నా. హాలీవుడ్ సినిమాలు చూడడం కానీ, అంటే ఒక బాడీ లాంగ్వేజ్, ఒక క్యారెక్టర్ ఏమైనా ఇస్తే దానికి బాడీ లాంగ్వేజ్ ఎంత డెవలప్ చేసుకోవాలి, అది నా పర్సనల్ ఇండివిజువల్ చాయిస్. సో చాలామంది అవకాశాల కోసం పిఆర్ చేసుకుంటారు, చాలామంది వాళ్ళతో కూర్చొని మందు తాగుతారు, చాలామంది ఫైనాన్షియల్గా నేను ఇంత డబ్బులు ఇస్తాను నాకు చెయ్యండి, చాలామంది ఇప్పుడు హోమోసెక్షువల్ ఉన్నారంటే వాళ్ళ దగ్గర, అంటే it it complete completely depends on them. ఎవరికైతే ఆ అవకాశం కావాలో వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. So nothing wrong in that.
So nothing wrong in that. So మీకు ఎప్పుడు ఆఫర్ వచ్చిందా బాలీవుడ్లో ఉన్నప్పుడు?
అంటే ఒకసారి నాకు లేడీస్ అప్పుడు టూ థౌజండ్ త్రీ ఫోర్లో లేడీస్ నైట్ అని ఉండేది. ఇప్పుడు ఇక్కడ పబ్స్ కల్చర్ అప్పటికి లేదు అంతా. బాంబేలో ఎప్పటి నుంచో పబ్ కల్చర్ అవన్నీ చాలా ఎక్కువ ఉందన్నమాట. నేను నేను back in two thousand three four కూడా ఉంది. సో ఒక లేడీస్ క్లబ్లో నాకు లేడీస్ నైట్ అని సెపరేట్గా, సారీ ఒక పబ్లో లేడీస్ నైట్ అని సెపరేట్గా వెడ్నెస్డే వెడ్నెస్డే ఉండేది. సో అందులో నాకు మేల్ స్ట్రిప్పర్గా వచ్చింది. మేల్ స్ట్రిప్పర్గా వచ్చి ఒక వన్ టూ అవర్స్ పర్ఫామ్ చేస్తే మీకు మంచి పేమెంట్ ఇస్తాము అనేది ఆఫర్ వచ్చింది. బట్ అదే అదే చాలామంది వెళ్తారు, నాకైతే అవన్నీ ఇష్టం ఉండదు.
ఓకే, మీరు వెళ్ళలేదా?
నా పర్సనల్ చాయిస్, నేను వెళ్ళలేదండి. నేను వెళ్ళుంటే ఫైనాన్షియల్గా బాగా వెల్ ఎస్టాబ్లిష్ అయ్యాను,
ఓకే ఓకే. సో అప్పటికి మీరు అంటే అవకాశ అవకాశాల కోసం డెస్పరేట్గా ఉన్నారు కదా,
బాగా తిరుగుతున్నాను, ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్లో ఉన్నాను. బట్ అది నాకు ఇష్టం లేదు.
దట్టు మీరు బాలీవుడ్లో ఉన్నారు, ఆ కల్చర్ తప్పలేదు అంటున్నారు, మీకు అనిపించింది ఎప్పుడైనా వెళ్తే?
అదే వాళ్ళకి తప్పు లేదు అనిపిస్తుంది కాబట్టి వాళ్ళు చేస్తున్నారు, నాకు అది తప్పు అనిపిస్తుంది కాబట్టి నేను చేయట్లేదు.
ఓకే Okay.
Simple, as simple as that.
చా Male stripper లాగా, మేల్ స్ట్రిప్పర్ జనరల్గా అంటే మన ఫీమేల్స్ చేస్తారు, మీరు మేల్.
Male స్ట్రిప్పర్గా ఆఫర్ వచ్చింది. మేల్ స్ట్రిప్పర్స్ కూడా ఉంటారు హై సొసైటీలో.
సో ఎట్లా ఎట్లా ఉంటుంది వర్క్, ఏముంటుంది, ఏం చేయాలి వాళ్ళు?
ఏముండదు అంటే లేడీస్ అంతా చుట్టుపక్కల ఉంటారు, వాళ్ళు మందు తాగుతూ ఉంటారు. ఓన్లీ లేడీస్ నైట్ అంటే ఓన్లీ లేడీస్ ఉంటారు.
ఓన్ లేడీసే ఉంటారు.
ఓన్లీ లేడీస్ మధ్యలో వెళ్ళి మీరు స్లోగా బట్టలు ఇప్పుతూ డ్యాన్స్ చేయాలి, అలాంటి దాన్ని మేల్ స్ట్రిప్పర్స్ అంటారు.
ఓకే ఓకే.
ఫీమేల్ స్ట్రిప్పర్స్ కూడా ఉంటారు.
సో అంటే కంప్లీట్గా న్యూడ్గా అయిపోతారా వాళ్ళు కంప్లీట్గా?
అంటే నేను చేయలేదు కాబట్టి నేను ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్గా నాకు చెప్పలేను.
చేయలేదు, బట్ అఫ్ కోర్స్ మీరు ఎస్ అఫ్ కోర్స్ మీరు చేయలేదు, బట్ అయితే మీరు ఆ కల్చర్లో ఉన్నారు.
బట్ యా అంటే అట్లీస్ట్ మీ చెడ్డీస్లో అయినా అలాంటివి ఉంటుంది.
Yeah okay.